ముప్పై నాలుగో వార్డును ఆదర్శంగా తీర్చిదిద్దుతా. T P C C working president Jaggareddy సహకారంతో వార్డు అభివృద్ధి పరుస్తా. మున్సిపాలిటీలో ముప్పై నాలుగో వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అడ్డు ప్రచార పర్వంలో ముందంజలో కొనసాగుతున్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేసిన తాను నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తానని, ఈ ఒక్కసారి తనకు అవకాశం కల్పించి ముప్పై నాలుగో వార్డు కౌన్సిలర్ గా గెలిపిస్తే వార్డులో సమస్యల పరిష్కారంతో పాటు అభివృద్ధి పనులు చేపట్టి జగ్గారెడ్డి సహకారంతో ఆ వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతానని ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రజాపాలనలో ఇప్పటికే ఎన్నో సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని, ప్రధానంగా మహిళల పేరిట సంక్షేమ పథకాలు అందిస్తూ సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో పారదర్శకంగా పాలన చేస్తున్నారని, వార్డు ప్రజలు ఫిబ్రవరి పదకొండున జరిగే మున్సిపల్ ఎన్నికల్లో చెయ్యి గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అడ్డు విజ్ఞప్తి చేస్తున్నారు.
है थर्टी फोर वार्ड से मैं कांग्रेस पार्टी से कैंडिडेट हूँ। मैं నేను ఇరవై నాలుగు గంటలు మా వార్డు గురించే పని చేస్తా. ఈ ప్రజలందరికీ తెలుసు నేను ఏం చేస్తా, ప్రజలందరూ చూసిర్రు. నా నాకు నమ్మి జగ్గారెడ్డి సాబ్ జగ్గారెడ్డి సాబ్ నాకు నమ్మి టికెట్ ఇచ్చిండు. మా అమ్మకు నేను నిలబడిపించిన. మా అమ్మ పేరు రిజ్వానా బేగం. ఒక్కసారి నాకు ఛాన్స్ ఇచ్చి నా వార్డు ప్రజలు, ముప్పై నాలుగో వార్డు ప్రజలు, ఇందిరాకాలనీ వాసులు అధిక మెజారిటీతో గెలిపించాలని మా యొక్క మనవి. ఎందుకంటే నా సర్వీస్ అందరికీ తెలుసు, నేను ఏం చేసినా మీ అందరికీ తెలుసు. నా ఇందిరాకాలనీ వాసులే, వేరే వాళ్ళు ఎవ్వరు లేరు. కిరాయి వాళ్ళని ఎవ్వరిని తీసుకొచ్చా ఎవరిని తీసుకురాలేము మేము. అడగండి మీరు, మీ ఏరియా అయితే అమ్మా ఏ వార్డు మీది? నా వార్డు వాళ్ళే నాకు సహకరిస్తుర్రు, ఆశీర్వాదం ఇస్తుర్రు. ఖచ్చితంగా గెలుపు మాదే, ఖచ్చితంగా
చేతు గుర్తుకే ఓటేద్దాం, ఓటేద్దాం.
చూస్తున్నాము. రూలింగ్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. కాంగ్రెస్ టికెట్ నా నన్ను నమ్మి ఇచ్చిర్రు. మీరు నన్ను గెలిపించుకోండి, అధిక మెజారిటీతోటి గెలిపించుకోండి. డెవలప్మెంట్ చాలా పనులు ఉన్నాయి మన వార్డులో. ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఎవరు చేయలేరు. నేను నిలబడి జగ్గారెడ్డి సాబ్ ఆశీర్వాదంతో, నిర్మలా మేడం ఆశీర్వాదంతో నేను నిలబడి, గవర్నమెంట్ రాకముందు కూడా, గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాకు వార్డు ఇన్ఛార్జ్ చేసిర్రు. ప్రతి ఒక్క పని నేను నిలబడి పొద్దున్న లేచి, నా పని అదే, పొద్దున్న లేచి నాకు ఇన్ఛార్జ్ చేయడం వల్ల పొద్దున్న లేచి డేనీళ్ళు, మోరీలు, ఊడ్చేటోళ్ళకు స్లీపర్లు కూడా దొరికొచ్చి నేను నిలబడి నేను నేను ఊడిపిస్తుండే. మళ్ళా చెత్త బుట్టలు, చెత్త బండి ఎమ్మడి కూడా నేనే వెళ్తుండే. ఈ వార్డు ప్రజలకు అందరికీ తెలుసు ఎవరు చేసిర్రు ఎవరు చేయలేరు, ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి మీ అమూల్యమైన ఓటు ఆలోచించి ఆలోచించి ఈసారి కాంగ్రెస్ గుర్తుకి వేయాలని. ఇంకో విషయం, జగ్గారెడ్డి సాబ్ ప్రతి ఒక్కరకు, పేద ప్రజలకు ప్రతిసారి ఆదుకుంటాడు. మీ అందరికీ తెలుసు, తెలుసు కదమ్మా.
ఆ, అందరికీ తెలుసు. ఈసారి జగ్గారెడ్డి సాబ్ ఒక మాట చెప్పమన్నారు అందరికీ. అందరికీ ఇల్లు లేని వాళ్ళకి డబల్ బెడ్రూము, మళ్ళా ప్లాట్లు ఇస్తాన్నాడు, ఎనభై ఎనభై గదాల ప్లాట్లు ఇస్తాన్నాడు సార్. ఈ అందరం కూడా చెప్పమన్నాడు. నా ఇందిరాకాలనీ వాసులకు, నేను ముప్పై నాలుగు వా- వార్డు వాసులకు నేను చెప్తున్నాను, ఖచ్చితంగా నన్ను గెలిపిస్తే, ఖచ్చితంగా నన్ను గెలిపియండి, అధిక మెజారిటీతోటి గెలిపియండి. నేను సార్ తోటి కొట్లాడి మీ అందరికీ పేద ప్రజలకు ఖచ్చితంగా ప్లాట్లు ఇప్పిస్తా. పార్టీకి ఓటేసి భారీ మెజారిటీ గెలిపించాలని మా యొక్క మనవి. మీరందరూ నాకు ఆశీర్వదించాలని మీ ఆశీర్వాదంతో నేను ముంగటెళ్తున్నా.
కాంగ్రెస్, కాంగ్రెస్.